జనసేన మినిస్టర్ కందుల దుర్గేష్ గారు ఒక వీడియో ప్రెస్ మీట్లో ఈరోజు చాలా బాగా మాట్లాడారు. మన రాష్ట్రానికి 6 కొత్త కంపెనీలను ఇన్వైట్ చేసినట్టు భారీ ప్రయత్నమే చేసినారు. కంపెనీలు కూడా వచ్చినాయి, ఆల్మోస్ట్ అంత అగ్రిమెంట్ అయిందంట. ఇప్పుడు మన కందుల దుర్గేష్ మినిస్టర్ గారు మాట్లాడతారు. ఆయన స్పీచ్ మీరు ఒకసారి ఆ వీడియోని చూసేయండి.
రోజు ఉదయం రమారమి ఒక 6 ప్రాజెక్టులకి ఎంఓయూలు చేసుకోవడం జరిగింది. అందులో అట్మాస్ఫియర్ కోర్ హాస్పిటాలిటీ వారు, అదేవిధంగా సుమి యాస్ట్రీ హోటల్స్ వారు, డాల్ఫిన్ ఓషన్ క్రూజ్ వారు, రిపిల్స్ అండ్ కంపెనీ వారు, Everest Enterprises and Blue Bay Infra వారు. టోటల్ వాల్యూ ఇప్పుడు వచ్చి 1,217 కోట్ల రూపాయలు ఎంఓయూలు చేసుకున్నాం. దీని ద్వారా 2,567 మందికి ఉపాధి కల్పించేటువంటి అవకాశం ఉంది. దాంతో పాటు 825 రూములు నిర్మించడానికి ఈ ఎంఓయూల ద్వారా ప్రారంభమైంది. మేము ఈ రకమైనటువంటి సదస్సును మళ్ళీ తిరుపతిలో కూడా ఏర్పాటు చేసి అక్కడ కూడా ఈ రకంగా ఎంఓయూలు చేసుకుని మొత్తంగా మార్చి నెలాఖరు నాటికి ఎంఓయూలు చేసుకోవడం ద్వారా ఒక కార్యక్రమాన్ని చేపడతా ఉన్నాం.